అడవి ప్రాంతాలు అనగానే మనం అడవిలోకి వెళ్ళిపోకూడదు. ఇట్లా తెరపల తెరపలగా ఉన్న ప్లేసులు అయితే మనం ఎంచుకోవాలి. ఇలా ఆ ప్రాంతంలో మనకి ఎలాంటి రాళ్ళు కనబడుతున్నాయి అనేది మనం గమనించుకోవాలి. ఇక ఏ ఏరియా పడితే ఆ ఏరియాకి వెళ్ళిపోయి వెతుక్కుంటూ వెళ్ళిపోకూడదు. ముఖ్యంగా మనం వజ్రాలను వెతికేటప్పుడు ఇలాంటి ఒక తెరపగా ఉన్న సన్న సన్న రాళ్ళుగా ఉన్న దిన్నెనైతే మనం ఎంచుకోవాలి. చూడండి రాళ్ళు ఎలా ఉన్నాయో. ఈ రాళ్ళు చూసారు కదా, ఈ మిగతా రాళ్ళు కూడా ఈ టైప్లో దొరికే రాళ్ళు కూడా ఎక్కువగా ఇలాంటి రాళ్ళు కొండ ప్రాంతాలు, అడవి ప్రాంతాల్లోనే దొరుకుతాయి అన్నమాట. ఇట్లాంటి రాళ్ళు దొరికే ప్లేస్లో కూడా మనకి దొరికే అవకాశం ఉంటుంది. ఇట్లా ఖచ్చితంగా ఇదిగో ఈ టైప్ రాళ్ళు దొరికే అవకాశం ఉంటుంది అనమాట. ఆ ఏరియాలో ఖచ్చితంగా వైట్ కలర్లోనే దొరుకుతుంది. డైమండ్ కనుక వజ్రం కనుక దొరికితే మాత్రం ఈ ప్లేస్లో వైట్ కలర్లోనే దొరుకుతుంది అనమాట. ఏ రాళ్ళు? ఇదిగో ఈ రాళ్ళు దొరికే ప్లేస్లో. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మరలా మన వజ్రాల వేట అయితే కొనసాగుతుందన్నమాట. ఈసారి చాలా చాలా కొత్త కొత్త ప్లేసు, మంచి మంచి ప్లేస్కి అయితే రావాలని నిర్ణయించుకున్నాను. అయితే నేను ఇది పల్నాడు జిల్లా కారంపూడికి సంబంధించిన అడవి ప్రాంతాల్లోకి అయితే వచ్చాను. ఇది కారంపూడి నుంచి వినుకొండ వెళ్ళే రూట్లో సిమెంట్ ఫ్యాక్టరీకి ఎదురుగా ఉన్న అడవి ప్రాంతాల్లోకి అయితే నేను వచ్చానన్నమాట. కానీ చూద్దాం, ఈ ప్లేసులు అంతా కూడా చాలా వెరైటీగా, ఈ కొండల ప్రాంతాలన్నీ కూడా, ఈ కొండలన్నీ కూడా కొంచెం వెరైటీగా, ఈ కొండల కింద ఉన్న అడవి ప్రాంతాలు అనగానే మనం అడవిలోకి వెళ్ళిపోకూడదు. ఇట్లా తెరపల తెరపలగా ఉన్న ప్లేసులు అయితే మనం ఎంచుకోవాలి. ఇలాంటి తెరపల తెరపలుగా ఉన్న ప్లేసుల్లో ఇదిగో ఇలాంటి సన్న సన్న రాళ్ళు, ఇలా సన్న సన్న రాళ్ళు, కొంచెం పెద్ద పెద్ద రాళ్ళు, ఇట్లా తెరపలుగా ఉన్న ఇలా దారులు అమ్మిటే ఉన్న ప్లేసుల్లో వెతకొచ్చు అనమాట. అలాగే అంతేకాకుండా ఇలాంటి ప్లేసుల్లో మనం వెతుకుతున్నప్పుడు అసలు ఆ ఏరియాలో మనకి వజ్రాలు దొరుకుతాయా దొరకవా అంటే ఎలాంటి ప్లేసులు ఎంచుకోవాలి మనం. అసలు మనకు అక్కడ ఆ చుట్టుపక్కల వజ్రాలు దొరకటానికి కొన్ని నమూనాలు ఉంటాయి అన్నమాట. అంటే కొన్ని నమూనాలు అంటే కొన్ని గుర్తులు. ఆ ప్రాంతంలో మనకి ఎలాంటి రాళ్ళు కనబడుతున్నాయి అనేది మనం గమనించుకోవాలి. ఇక ఏ ఏరియా పడితే ఆ ఏరియాకి వెళ్ళిపోయి వెతుక్కుంటూ వెళ్ళిపోకూడదు. అయితే చూద్దాం ఈ ప్లేస్లో ఎలాంటి రాళ్ళు, ఎలాంటి స్టోన్స్ అయితే మనకి కనపడతాయో చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి అలాగే రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం, మనం వజ్రాల వేటకి వెళ్ళినప్పుడు మనం ఎలాంటి స్టోన్స్ వజ్రాలు దొరకాలంటే ఆ వజ్రాలు దొరకకముందే ఆ ప్లేస్లో మనకి ఎలాంటి స్టోన్స్ దొరుకుతాయి, నమూనా రాళ్ళు అనేది మనం కొన్ని గుర్తులైతే మనం పట్టాలన్నమాట. అప్పుడే మనం ఒకసారి కాకపోయినా ఇంకొకసారి, ఇంకొకసారి కాకపోయినా ఇంకొకసారి అయినా సరే మనం వజ్రాన్ని వెతికి పట్టుకోగలం. ముఖ్యంగా మనం వజ్రాలను వెతికేటప్పుడు ఇలాంటి ఒక తెరపగా ఉన్న సన్న సన్న రాళ్ళుగా ఉన్న దిన్నెనైతే మనం ఎంచుకోవాలి. చూడండి రాళ్ళు ఎలా ఉన్నాయో, ఇలాగ సన్న సన్న రాళ్ళు ఉండాలన్నమాట. సన్న సన్న రాళ్ళల్లో కూడా మనకి ఏ రాళ్ళు పడితే ఆ రాళ్ళు కాదు, కొన్ని గుర్తులు ఉంటాయి. చూపిస్తాను మీకు ఇప్పుడు ఆ గుర్తులు కూడా, రాళ్ళు కూడా, రాళ్ళల్లో కూడా చూడండి, ఇది ఈ రాయి ఎలా ఉందో. వజ్రాలు దొరికే ప్రాంతాలలో ఇలాంటి స్టోన్స్ మనకి కనపడతాయి అన్నమాట. ఇలాంటి స్టోన్స్ కనపడే ఏరియాలో మనకి క్రిస్టల్స్ లేదా వజ్రాలు దొరికే అవకాశం అయితే ఉంటుంది. అలాగే కొన్ని రాళ్ళు ఉంటాయి, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఈ రాయి చూడండి ఎలా ఉందో, ఇది ఒక కలర్గా. కొన్ని రాళ్ళు, కొన్ని నమూనా రాళ్ళు అనమాట. చూద్దాం, చూపిస్తాను మీకు. ఇది ఇలా సన్న సన్న రాళ్ళు, సన్న సన్న రాళ్ళు దొరికే ప్లేసుల్లో మనం చాలా జాగ్రత్తగా కనుక వెతకగలిగితే మనకి కొన్ని రాళ్ళు దొరికే అవకాశం అయితే ఉంటుంది. చూడండి రాయి ఎలా ఉందో. ఇలాంటి రాళ్ళు ఎక్కువగా కొండ ప్రాంతాల్లోనే దొరుకుతాయి అన్నమాట. మనం కారంపొడికి సంబంధించిన అడవి ప్రాంతాలు కదా ఇవి. ఇలాంటి అడవి ప్రాంతాలకు వచ్చినప్పుడే మనకి దొరికే అవకాశం ఉంటుంది. చూడండి, బాగా కాలిపోయి లావా పారినట్టుగా కనబడుతుంది లైట్గా రాయి. అలాగే ఇది బ్లూ షేడ్ రాయి టైప్లో ఉందన్నమాట, బ్లూ షేడ్ రాయి.
వజ్రాలు దొరకటానికి మనకి కొన్ని నమూనా రాళ్ళు అయితే మనం ముందుగా సేకరించాలన్నమాట. అంటే ముందుగా వాటిని చూసుకోవాలి. అప్పుడే మనకు ఆ ప్రాంతంలో మనకి అసలు వజ్రాలు కానీ క్రిస్టల్స్ కానీ దొరుకుతాయా దొరకవా అనేది మనకు ఒక అవగాహన ఉంటుంది. ఈ టైపు ముద్దురాళ్ళు, వైట్ కలర్లో ఉన్న ముద్దురాళ్ళు, కొన్ని నమూనా రాళ్ళు, తేనె కోర్జం రాళ్ళు, ఈ టైపు కొన్ని రాళ్ళు కనుక మనం చూడగలిగితే ఆ ప్రాంతంలో మనకి రాళ్ళు దొరికే అవకాశం ఉంటుందని మనం ఈజీగా గమనించవచ్చు. చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ అన్ని రకాల జాతి రాళ్ళు అయితే మనకి కనబడుతున్నాయి అన్నమాట. చూడండి, వైట్ ఫుల్ వైట్లో ఉంది ఇది. అచ్చం ఈ కలర్లో ఉన్న రాళ్ళ దిన్నెలు ఉంటాయి. అక్కడ కూడా మనకి క్రిస్టల్స్ వజ్రాలు దొరికే అవకాశం ఉంటుంది. ఈ రాళ్ళు చూసారు కదా, ఈ మిగతా రాళ్ళు కూడా ఈ టైప్లో దొరికే రాళ్ళు కూడా ఎక్కువగా ఇలాంటి రాళ్ళు కొండ ప్రాంతాలు, అడవి ప్రాంతాల్లోనే దొరుకుతాయి అన్నమాట. ఇట్లాంటి రాళ్ళు దొరికే ప్లేస్లో కూడా మనకి దొరికే అవకాశం ఉంటుంది. ఇట్లా ఇలాంటి రాళ్ళు దొరికే ప్లేస్లో ఎక్కువగా వైట్ స్టోన్స్ దొరుకుతాయి అన్నమాట. అవి క్రిస్టల్స్ అయినా సరే వజ్రాలు అయినా సరే మనకి వైట్ కలర్లోనే దొరుకుతాయి. వజ్రాలు కూడా ఇలాంటి ప్లేసుల్లో అడవి ప్రాంతాల్లో వైట్ కలర్లోనే దొరుకుతుంది. ఇది బద్ద మొక్క పగిలిపోయింది. ఇది ఆ వేడికి పగిలిపోయి వచ్చిన మొక్క. మరి దీనికి సంబంధించిన మొక్క ఈ మధ్యలో ఎక్కడో చుట్టుపక్కల ఉండొచ్చు. రాయిలో నుంచి పగిలిపోయింది వేడికి. వైట్ ముక్క, వైట్ ముక్కలే దొరుకుతూ ఉంటాయి ఇలాంటి ప్లేసుల్లో ఎక్కువగా. ఇక్కడ ఒక సూది ముక్కు రాయి కూడా ఉంది. ఒక పక్కంతా పగిలిపోయి గజ్జి గజ్జిగా ఉండి సూది ముక్కు రాయి కూడా ఉంది. అంటే అన్ని జాతి రకాలైతే మనకి ఈ ప్రాంతంలో మనకి తగులుతున్నాయని చెప్పొచ్చు. ఇగో బాగా కాలిపోయిన రాయి.
చూడండి, బాగా కాలిపోయిన రాయి. ఇక్కడ కొన్ని ఐరన్ రాళ్ళు, ఐరన్ ముక్కలు కూడా కనబడుతున్నాయి. ఇవి చూడండి, బాగా కాలిపోయిన రాళ్ళు, ఇలాంటి రాళ్ళు అనమాట. ఇలాంటి రాళ్ళు దొరికే ప్లేస్లో మనం చాలా జాగ్రత్తగా వెతకాలి. ఆ ఏరియాలో మనకి ఖచ్చితంగా ఇదిగో ఈ టైప్ రాళ్ళు దొరికే అవకాశం ఉంటుంది అనమాట. ఆ ఏరియాలో ఖచ్చితంగా వైట్ కలర్లోనే దొరుకుతుంది. డైమండ్ కనుక, వజ్రం కనుక దొరికితే మాత్రం ఈ ప్లేస్లో వైట్ కలర్లోనే దొరుకుతుందన్నమాట. ఏ రాళ్ళు? ఇదిగో ఈ రాళ్ళు దొరికే ప్లేస్లో, ఎందుకంటే బాగా కాలిపోయి ఐరన్ రాళ్ళ టైప్లో ఉంటుంది అనమాట. చూడండి, ఇక్కడ కూడా ఈ ప్లేస్, ఈ రాయి కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది మొత్తం. ఇంక ఇలాంటి నమూనా రాళ్ళు ఉంటాయన్నమాట. ఇది ఒక గుండ్రాయి టైప్లో. ఎక్కువగా ఈ టైప్ రాళ్ళు మనకి నదుల్లో కనపడతా ఉంటాయి. నదుల్లో నీళ్లు పారేటప్పుడు రాయికి రాయి కొట్టుకొని రాయిలు అన్నీ కూడా షేపులుగా ఒక మంచి ఒక షేప్లో తయారవుతుంది. గుండ్రంగా అదొక షేప్లో ఉన్నట్టుగా, ఇది ఒక బ్లూ షేడ్ రాయి అన్నట్టుగా షేపులుగా ఉందన్నమాట. ఇక్కడ ఈ ప్లేస్లో అయితే అన్ని జాతి రకాలు అయితే మనకి కనపడతా ఉన్నాయి ఈ ప్లేస్లో. అయితే మనం కారంపూడికి సంబంధించిన అడవి ప్రాంతాల్లో అయితే మనం ఉన్నాం. చూస్తూనే ఉండండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అడవి ప్రాంతాలలో లేదా పొలాల్లో వజ్రాలు వెతుకుతున్నప్పుడు నాకు దొరికిన రాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి, వజ్రాల గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి. మనం అయితే వజ్రాల వేటను కొనసాగిస్తున్నాం. ఇదైతే మామూలు స్టోనే, పగిలిపోయింది. ఇది పగిలిపోయి వచ్చిన రాయి ఇది. చూద్దాం, పగిలిపోయి విడిపోయి వచ్చిన ముక్క అంటే ఈ చుట్టుపక్కల దీనికి సంబంధించిన రాళ్ళు ఉండొచ్చు, వేరే రాళ్ళు ఉండొచ్చు. వెతుకుదాం, చూద్దాం, చూస్తూనే ఉండండి. ఇదంతా కూడా అడవి ప్రాంతం అన్నమాట. ఇదంతా కూడా అడవి. అడవి అనగానే ఎక్కువగా అడవిలోకి వెళ్ళిపోయి వెతకొద్దు. అడవిలో అడవి జంతువులు ఇవన్నీ ఉంటాయి. మనం తెరపలుగా ఉన్న ప్లేసులు, పొలాల పక్కనే ఉన్న తెరపలుగా ఉన్న ప్లేసులు, చిన్న చిన్న అడవి ప్రాంతాల్లో మనమైతే వెతుకుతున్నాం. చూడండి, రాళ్ళన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి అన్నీ కూడా. ఇదేం చూడండి, ఏంటి స్టోను వెరైటీగా ఉంది అనుకుంటున్నారా?
స్టోన్ ఏంటి వెరైటీగా ఉంది, గుండ్రంగా అనుకుంటున్నారా? ఇది రాయి కాదు, ఇది కుందేలు ఎరిగిన పెంటిక అనమాట. కుందేలు పెంటికలు కూడా ఉన్నాయి ఈ ప్రాంతంలో, కుందేలు కూడా తిరుగుతున్నాయి అనమాట. చివరికి కుందేలు పెంటికను చూసి కూడా మనం రాయి అనుకుని మోసపోవాల్సి వస్తుంది. ఓకే, చూద్దాం, చూస్తూనే ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి. వజ్రాలు వెతికేటప్పుడు ఎలాంటి ప్లేసులో వెతకాలి, మనకు వజ్రాలు దొరకాలంటే ఎలాంటి రాళ్ళని ముందుగా మనం వెతకాలి, ఆ ఏరియాలో అసలు వజ్రాలు దొరుకుతాయా దొరకవా అనేది అయితే మన వీడియోలో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, చూస్తూనే ఉండండి. మనం కారంపూడి అడవి ప్రాంతాల్లో ఉన్నాం. మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.